ఎక్స్క్యూస్ మే కీ ఏ డిపార్ట్మెంటు అదే అనుకునేరు అదే అనవడికినాలే తెలుసుకోవడానికి మెతుకు పట్టుకొని చూస్తే చాలంటారు సో మీ డిపార్ట్మెంట్ ఏదో మాకు తెలిసింది అనుకోండి మిగతా వాళ్ళంతా ఎలా ఉంటారో మాకు అర్థమవుతుంది ఆ అనవసరంగా మీలాంటి వాళ్ళ చుట్టూ తిరిగి మా టైం వేస్ట్ చేస్తా ఇంకో చోటికి వెళ్ళి మంచి ఫిగర్స్ లైన్ చేసుకుంటాం చూ మీరంతా ఎందుకు కానిట్టుకొసరా అర్థం కావట్లేదు ఇదు పెట్టడానికి సిద్ధా పోరా ఏయ్ మరి అబ్బ పగల మావ ఇది నీక అవసరంటాదిలేరా ల ల ల ల ల ల ప్రీతికి మీరు గ్యారంటీ పోరా ప్రీతికి నేనే ప్రీతికి ప్రీతికి మాత్రమే లేదు మామా హాయ్ తాతయ్య ఎందుకు అవునా అన్నకి ఏమైనా ప్రమోషన్ వచ్చిందా అనే కాదు నీకే ప్రమోషన్ నాకా నువ్వేగా పెళ్లి కొడుకు కాబోతున్నా ఎంజాయ్ పెళ్లి కొడుకు అమ్మా అమ్మా ఏంటి వదిలేదు అంటోంది నీ వదిలి చెప్పింది నిజమేరా మన రత్న అమ్మాయి గారు ఎవరు నేను బస్సు ఎక్కించాను ఆయన కూతురా ఎవరిని అడిగి డిసైడ్ చేశారు అయ్యో నాకేం తెలియదు బాబు వెళ్ళి నాన్న అడుగు నాన్న వదిలే బాబు వెళ్ళి మీ ఆయన అడుగుతాను సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి అదే నన్నెంతగా మరి అడుగుతున్నా నేను చేస్తున్న పని ఏంటి నువ్వు అడుగుతోంది ఏంటి చెప్పేవి శ్రీరంగ నీతిలో దూరేవో దొంగనగోడు ఊరికే అనలేదు ఏంటి వాగుతున్నావు నేనేం వాగట్లేదు ఉదయం మీరు ఓవరా చేసినప్పుడే అనుకున్నాను మీ ఫ్రెండ్తో చెప్పే ఉంటారే మా అబ్బాయి చాలా మంచివాడు నేను గీసిన గీత దాటడు అని చెప్పుంటారు తప్పకుండా చెప్పుంటారు అవును ఎవరికి మ్యారేజ్ ఫిక్స్ చేశారు ఎవరిని అడగాలి చేసుకోబోయే నన్ను అడగాలి నేను మిమ్మల్ని అడిగానా నాకు ఇప్పుడు పెళ్లి చేయండి అని నువ్వు అడగక్కర్లేదా నేను నీ కన్న తండ్రి నాకు తెలిసి ఏం చేయాలి ఈ కథలన్నీ నా దగ్గర వద్దు ఇప్పుడు పెళ్లి చేసుకున్న ఐడియా లేదు ఒకవాడు ఉన్నా నాకంటూ కొన్ని ఆశలు ఆశయాలు ఉన్నాయి మీరు చెప్పిన మాట అన్నిటికీ నేను తలాడించలేను నా వల్ల కాదు నా మాట విరుకుంటే నువ్వు ఇంట్లో ఉండకలేదు బయటకు మీరు ఈ మాట అంటారని నాకు ముందే తెలుసు కొద్దిగా లీటర్ పెట్రోల్ వేస్ట్ చేసుకుని పల్లెటూరు పార్టీని తీసుకెళ్ళినప్పుడు అంటున్నాను వెళ్తున్నావు తెలుసు అది నా చేత ఎక్కడికి నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు నా ఇంట్లో ఒక మంచిగా ఎవరైనా గుర్తిస్తాడు పెద్ద తెలివైన వాళ్ళ మాట్లాడుకో నీ ఏదో నిర్ణయించాడు అది కొంచెం ఓపిక వెళ్లకు వెళ్ళిపోతాను ఒట్టి పెరుకోడి ఆఫీస్ పడి పోరా ఇవ్వరా వెళ్ళరా ఈ వయసులో ముక్కుపొడి పిలుస్తున్నావు మా తాత కూడా ముక్కుపొడి వేయరా రే మీ తాత అందరి కూడా వేసుకోడు అందుకని ఫాలో చేయడం హాయ్ చేస్తా రే రాయ్ కార్తీక్తి ఏంట్రా ఈ టైంలో వచ్చావు మా నాన్న పిల్లని చూశాడు నేను పెళ్లి చేసుకోవాలట ఆ పిల్ల నెల్లూరు దగ్గర ఎక్కడో బీకామ్ చేస్తుందట రే ముందు చేయకండి ఇంత సంతోషకరమైన విషయాన్ని అంత దీనంగా చెప్తావేంట్రా నేను మూడు మూడోట్లో ఉంటే వీడు ఒకడు హింసపెడతున్నాడు మా అందరికి పెళ్లి జరుగుతాయో జరగవో కూడా తెలియదురా కానీ నీకు నీ నాన్నే ఒక చూసించాడు ఏడుస్తావు నేను ఎలాంటి డ్రీమ్స్ సిటీలో ఒక అందమైన బంగ్లా అల్ట్రా మోడర్న్ లో ఇంగ్లీష్ మాట్లాడే నిషా మల్టీనేషనల్ కంపెనీలో అమెరికన్ డాలర్స్ తో జీతం చైనీస్ కుక్ ఇటాలియన్ గార్డెన్ ఇలా ఎంతో గొప్పగా బతకాలనుకుంటున్నాను ఆదోదలేసి నెల్లూరు దగ్గర ఎక్కడో పల్లెటూరట ఒక మొహంతో ఇప్పుడున్నట్టుగానే ఇరికింటో కంపు కొట్టి కామన్ బాత్రూమ్ ఐకాట్ దిస్ రా సరే గాని దానికి మీ నాన్న బిల్ గేట్స్ ఏమన్నాడు కామన్ డైలాగే నా మాట వినకపోతే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోమన్నాడు అందుకు నువ్వేమన్నావు నేను ఇంట్లో బయటకు వచ్చేసి మీతో కలిసి ఉండాలనుకుంటున్నాను అది డిసైడ్ ఏంటో నువ్వు అనేది నేను సీరియస్ గా రా స్టూడెంట్స్ ఇంట్లో ఉన్నంత వరకేరా గౌరవం ఇల్లు వదిలి బయటకు వచ్చామో ఒక్క పాటలు పడాలి ఏంట్రా ఆలోచిస్తున్నావు నువ్వు కొరియర్ కంపెనీలో పని చేస్తున్నావుగా వాడిచ్చే రెండు వేల చిల్లర జీతంతో ఈ సిటీలో కలిపడి తినగలవా ఇప్పుడు ఏమంటావు రే మావా విశాలంటే అందమైన అమ్మాయితో పార్టీలకి వెళ్ళొచ్చు థియేటర్లకి వెళ్ళొచ్చు అదే పెళ్లి చేసుకుంటే తనకి సోపులు షాంపూలు పౌడర్లు స్నోలు అవి ఇవి చెత్త చెదాలు ఇవన్నీ కొంటానికే నీ జీతం సరిపోతుంది మిగతా వాటికి ఏం చేస్తారా అందుకని ఆ పల్లెటూరు పిల్లలు చేసుకోమంటావా అవును పెద్ద సిటీ జన్ ఈ వైజాగ్ సిటీలో వీడి దగ్గర ఉన్నంత చెత్త బండి వేరే ఎవరి దగ్గర ఉందట్రా పొల్యూషన్ కంట్రోల్ లో మరి వెతుకుతున్నారు నువ్వు సిటీ గురించి మాట్లాడుతున్నావు రే మావా నా బండి గురించి మాట్లాడుకో అవును నీలో పెద్ద బెంజ్ కంపెనీ బండి అర్థం చేసుకోరా చూడు విలేజ్ అమ్మాయి అయినప్పటికీ కూడా ఒక త్రిష ఒక ఆశీన్ ఒక స్త్రీయ వేళలాగా అందంగా ఉండే అవకాశం లేకపోలేదుగా రే మామ పెళ్లికి ఒప్పేసుకోరా నీ పెళ్లి అయ్యాక అమ్మాయికి నీకు పర్లేదు అనుకో ఏదో ఒక అబద్ధం చెప్పి తనకి వివాళకులు ఇచ్చి ఆ తర్వాత నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి నిషానో నిషానో ఆయన మామ నీ మంచి గురించి చెప్తున్నా రా ఇలాంటి అవకాశం మళ్ళీ రాదరా దాన్ని వాయిదా వేయకు మర్యాద ఒప్పేసుకో వెళ్ళు ఇంకో పది రోజులేగా నీ ఇష్టం వచ్చినట్టు మాటలు అదోలా ఉన్నాయి ఏమి లేదమ్మా ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నావుగా తర్వాత మాట్లాడుకుందాం నాకు ఇప్పుడే తెలియాలి ఏముందో చెప్పండి చెప్పటానికి నా ఫ్రెండ్ కొడుకు కంప్యూటర్ చదువు చదువుతున్నాడు పెద్దలంటే చాలా గౌరవం నేను అతనికి ఇచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను వచ్చే నెలలోనే పెళ్లి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం ఏర్పాటు చేసాను ఎవరిని అడగాలి చేసుకుని నేను అడగాలి ఆ అవకాశం నువ్వు ఎప్పుడో పోగొట్టుకున్నాను చదువుకోవాలని ఆశపడ్డావు అయిన వాళ్ళందరూ వద్దన్నా నేను చదివిస్తున్నాను కానీ నువ్వు చదువుకోకుండా సినిమాలంటూ తిరుగుతున్నావు ఊళ్ళో వాళ్ళంతా నీ గురించి నానా మాట్లాడుతున్నాను ఇక నేను ఎవరు చేసుకుంటాడు అందుకే నా స్నేహితుడి దగ్గరికి వెళ్ళి బతిమాలి ఒప్పించి కష్టపడి ఈ పెళ్లికి ఏర్పాటు చేశాను మాట్లాడకుండా నేను చెప్పిన కుర్రాలతో తాళి కట్టించుకో నాకు బలవంతంగా పెళ్లి చేస్తే వాడు నిద్రపోతున్నప్పుడు రాయితో తలపడకొట్టే విధవగా ఇంటికి వచ్చేస్తాను నిన్ను కన్న పాపానికి నీకు పెళ్లి చేయటం నా బాధ్యత ఆ తర్వాత నువ్వు ఏంటి వస్తేంటి విధవుగా ఏంటి నిన్ను పోషించగల శక్తి ఆ దేవుడు నాకు ఇచ్చాలే నువ్వు ఎలా వచ్చినా చూసుకుంటాను ఎందుకు నాన్న నువ్వెందుకు వద్దకొస్తున్నావు నేను చదువుకోవాలి నా కాళ్ళ మీద నిలబడాలి చదువుకో బాగా చదువుకో నేను ఎవరు వద్దన్నారు నీకు పెళ్లి నీ భర్తతోనూ అత్తమామలతోనూ మాట్లాడి నేను ఏర్పాటు చేస్తాను ఇంకేం కావాలి ఇప్పుడే పెళ్లి చేసుకోవడానికి మెంటల్ గా నేను ప్రిపేర్ అవ్వలేదు ఇంకా రెండు వారాల టైం ఉందిగా ఈ లోగా ప్రిపేర్ అవ్వచ్చులే అయ్యో మీకు అర్థం ఏంటి ఎలా చెప్పాలో నాకు బాగానే అర్థమైంది గాని ముందు నీ ఫోటో ఇవ్వు పెళ్లి కొడుకు పంపాలి నేనేమి ఇవ్వను ఇవ్వకు వాళ్ళనే బయలుదేరి ఇక్కడికి వచ్చి నిన్ను చూసుకోమంటాను అమ్మా మీ నాన్న మాట వినవి నేను నీకు పెళ్లి చూసిన తర్వాతే కన్ను ముయ్యాలనుకుంటున్నాను నాకొచ్చే కోపానికి రాయితో వాడి తల పగలగొట్టడానికి ముందు నీ తల పగలగొట్టేస్తాను అలా చెయ్యవే నన్ను ఇలా బలవంత పెడితే తప్పకుండా రేపు మీరు బాధపడతారు బాధపడితే బాధపడ్డాంలే మాకు పెళ్లి పనులు చాలా ఉన్నాయి నీతో మాట్లాంటి అమ్మా ఇలా బెదిరించి అవుతుంది అంటే నాకు ఇష్టం దానికి ఎలా చెప్పాలి మీకు కొంచెం ఓవర్ ఎవరూ ముంచుకొస్తుంది రాదంటే కోరుకుంటే పోలు ఇది మా ఇల్లు ఇది నాది ఏం మిస్టర్ తాళి నా హక్కుతో నన్ను వైఫ్ గా హ్యాండిల్ చేయాలన్న ఐడియా ఉంటే దాన్ని గుడి చేయండి ఏమంటే కొంచెం కూడా ఇష్టం లేకుండానే ఈ పెళ్లికి నేను ఒప్పుకున్నాను అలాగా కూడా ఈ విషయం నీతో ఎలా చెప్పాలో ఆలోచిస్తున్నాను నువ్వే దాన్ని ఈజీ చేసావు ఇలా చూడవు నేనేమి అంటాన్ని చూసో ఆస్తిని చూసో నేను పెళ్లి చేసుకోలేదు మీ నాన్న వచ్చి మా నాన్నని బతమాల్కున్నాడు మా అమ్మాయి ఊళ్ళో మరి తిరుగుతోంది ఊళ్ళో వాళ్ళందరూ కాంట నుంచి ఉమ్మేసుకున్నారు దయచేసి తనకు జీవితాన్ని ఇవ్వమని బతిమాలుకున్నారు మా నాన్న వచ్చి నన్ను బతిమాకున్నాడు ధరే పోతే పోనీ అని పడే నీ మెళ్ళో తాళి కడితే నువ్వు రెచ్చిపోతున్నావే లేకపోతే ఈ మొహాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటాడు హై గారు వైజాగ్ లో కింగ్ అనుకో ఎంతో మంది మోడన్ ఫిగర్స్ నా వెంట పడుతున్నారు మీరు కింగ్ అయితే నేను మంది నాకు నువ్వు నచ్చలేదు ఏదో పెద్దవాళ్ళ బలవంతం మనం ఇద్దరం పెళ్లి చేసుకున్నాం గుజరత్ని ఇలాగే పోని ఆ తర్వాత బాగా ఆలోచించుకొని ఎలా విడిపోతే మంచిదో అలా విడిపోదాం నేను డీల్కి రెడీ నువ్వు రెడీ అయినా అయితే బయట పడుకో స్విచ్ ఆఫ్ ద లైట్స్ పిల్ల నీదే భారం నా బంగారు కొండ పెళ్లి చేసుకుని చాలా దూరం వెళ్తున్నావు మీ నాన్న బాధపడుతున్నాడు కాస్త నవ్వుతూ మాట్లాడవే నేను అంత దూరంలో పెళ్లి కొడుకుని చూడమన్నాను ఆయన ఇష్టం చేశారు నేనేం చేయగలను బాగా బాధపడి నీ అత్తారి ఇంట్లో నోరు పారేసుకోకమ్మా కాస్త చాలా బాబు ఉమ ఎంతో గారాభంగా పెరిగింది అది ఏం చేసినా నా కోసం నువ్వు భరించాలి అలాగే పోతే వెళ్ళగానే ఫోన్ చేయండి ఇంకో విషయం చెప్పండి ఇంకా పెళ్ళైనా ఉమ చదువుకోవాలని ఆశపడుతోంది మీ అమ్మా నాన్నలతో చెప్పేశాను నువ్వు కూడా ఒప్పుకున్నావు అంటే మంచి విషయం కదా అంకల్ నేనే ఏర్పాటు చేస్తాను సరే పెళ్లి కూర్చో వస్తాను రాకముందే బయలుదేరమన్నా సరేనమ్మా బయలుదేరండి బయలుదేరండి పోనాయినా జాగ్రత్త జాగ్రత్త ఫోన్ చేయండి బండి వెనక్కి తిప్పాను అదే ఇప్పుడు విక్రే రావాలని బలవంతం పోలేదు నేను తీసుకెళ్ళి ఇంట్లో డ్రాప్ చేస్తాను నీకు ఎప్పుడు వైజాగ్ రావాలనిపిస్తే అప్పుడు వస్తే చాలు కాస్త మొరగా చెప్పాలంటే నువ్వు ఇప్పుడు ఏదో నాకు చాలా చిరాగ్గా ఉంది మళ్ళీ వెనక తిప్పండి నాకు నీ ఫీలింగ్ అర్థమైంది వాట్ ఐ మామ నాకు ఒక అనుమానరా అది ఎప్పుడో కదా ఏంటి అశోకుడు కొలల్ని తవ్వి చిట్లదుకు నాటాడు సింపుల్ మ్యాటర్ రా కొలల్ని తవ్వించింది అందమైన అమ్మాయిలు అందులో స్నానాలు చేయడానికి ఎట్లు నాటింది మల్లంటి కొరరలు పైకి ఎక్కి దొంగతనంగా వాలడి చూడడానికి అయ్యో ఏం బ్రేన్ రా ఇంత తెలివేల వచ్చింది ఆ మా తాతగనించి వచ్చింది ఎలా హరేయ్ అడు చూడండి రా కార్తీక్ వస్తాడు ఏయ్ పెళ్లి కొడుకు దందా కదా ట్రీట్ ఇస్తామని ట్రీటా అవును ఎందుకు పెళ్ళి ముందు బయాస్ పట్ ఇవ్వలేదు పెళ్ళేయక అల ట్రీట్ ఇస్తామనుంది అందుకే నాకు నిషాకి జరగబోయేది నిజమైన పెళ్లి ఇది ఉత్తి పెళ్లి ఏం నువ్వు అనేది ఇలా చూడవు నా వైఫ్ నలుపు ఎరుపు నేను అసలు గమనించడం లేదు ఇంకెలా రమ్మేతా అంటే మీరు చిన్న చిన్న టచింగ్స్ కూడా చేసుకోలేదా ఒట్టుమావా అలాంటివేమీ లేవు అయితే మాకు ట్రీట్ ఇవ్వవా ట్రీట్ ఇస్తానురా కానీ నాకు జరిగిన బొమ్మల పెళ్లి కోసం కాదు నాకు అసలు పెళ్లే జరగలేదన్న ఇమేజ్ ని మెయింటైన్ చేయడం కోసం నాకు పెళ్లిందన్న విషయం మన చెట్టుకు మాత్రమే తెలుసు ఎవరి వల్లైనా ఈ విషయం బయటికి తెలిసిందనుకో చమడాలు ఒలిచేస్తాను ఇంకో ముఖ్యమైన విషయం నేను ఎప్పట్లాగే నిషానికి ఫాలో చేయబోతున్నాను నా మ్యారేజ్ ని గుర్తు చేసి నా ప్రయత్నాన్ని అడ్డుకోవాలని ఎవరు ట్రై చేయకూడదు సరేనా సరేరా ఓకే అయితే అందరూ రండి హలో అంకల్ ఎలా ఉన్నారు అంకుల్ బాగున్నాను అవును మీరు ఏంటి అంకుల్ మమ్మల్ని మర్చిపోయారా నేను కార్తిక్ ఫ్రెండ్ పాప కి మీ ఇంటికి వచ్చాంగా మర్చిపోయారు చాలా మంది వచ్చారు కదా టక్కని గుర్తుకు రాలేదు అంకుల్ కార్తీక్ పెళ్లికి మమ్మల్ని ఎవరిని పిలవలేదు ఈవిడెవరు కార్తీక్ వైఫా అవును ఇక్కడే హాయ్ చేశాను దివ్య అని ఉమా రాణి సరే అంకుల్ని నేను చూసుకుంటా మీరు వెళ్ళండి వస్తాను ఏమన్నా కావంటే కార్తీక్ చూసుకోండి

అందుకే అడిగిన బుద్ధుందా అని మీరందరూ సీనియర్స్ కదా ఒక జూనియర్ మర్యాద లేకుండా కూర్చొని ఉంటే మీరందరూ నుంచో క్వశ్చన్స్ అడుగుతున్నారు ఎంత స్టైల్ గా కూర్చొని చూడు ఇలా చూడు నువ్వు ఈ కాలేజ్ లో ఫైనల్ ఇయర్ లో చేరుండొచ్చు ఈ కాలేజీకి సంబంధించినంత వరకు నువ్వు ఈ రోజు వచ్చిందరివి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నువ్వు జూనియర్వి అర్థమైందా అవును నీ పేరేంటి నిన్నే అడిగేది నోట్లో ముచ్చాలున్నాయ్ నోట్ తెరవా పేరేంటి చెప్పు పేరు మొహోజుడు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ అడుగుతున్నానా రే దిస్ ఇస్ టూ అతా మాకేం నచ్చలేదు ర్యాగింగ్ అంటే ఇలాగే ఉంటుంది ఇష్టమైన వాళ్ళు ఉండండి లేని వాళ్ళు వెళ్ళిపోతూ ఉండండి సరే ఇష్టం ఏ రండి వెళ్దానండి మీరు ఇప్పుడు ఎంత మంచివాడుదేరండి బయలుదేరండి బయలుదేరండి ఏంటే దానికి సమాధానం చెప్పి లుక్కులు ఇస్తున్నావు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ నలుగురు నలుగురు నలుగురు